Hi అండి, welcome to Jains collections. ఈరోజు వచ్చేసి డిజిటల్ ప్రింట్లో అండి, సాఫ్ట్ పట్టు, డిజిటల్ ప్రింట్లో సాఫ్ట్ పట్టు శారీ అంతా కూడా ఇలా మీకు వైట్లో వచ్చింది. వైట్ అండ్ బార్డర్ వచ్చేసి ఇలా రెడ్ కలర్ వచ్చేసింది. అండ్ ఈ రెడ్ కాంబినేషన్లోనే ఇక్కడ అంతా డిజైన్ కూడా వచ్చేసింది అనమాట మనకు రెడ్ షేడ్లో. అండ్ దీంట్లో మీకు ఇంకా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే సేమ్ కలర్ సేమ్ కలర్ వస్తుంది, బట్ బార్డర్స్ మటుకు చేంజ్ అవుతాయి. చూస్తాను ఆ కలర్స్ కూడా. ఇది వచ్చేసి పింక్ అండి, సేమ్ వైట్ పైన పింక్ బార్డర్ వచ్చేసింది. అండ్ ఇంకో కలర్ వచ్చేసి రామా గ్రీన్ అండి. చూడండి, బార్డర్ వచ్చేసి రామా గ్రీన్ వచ్చేసింది. అండ్ మీకు ఇందులో బ్లౌజ్ కూడా రామా గ్రీన్ కలర్లో వస్తుందండి. అంటే బార్డర్ ఏ కలర్ వస్తే బ్లౌజ్ ఆ కలర్లో వస్తుంది ఇలా. అండ్ లాస్ట్ కలర్ ఇంకో కలర్ వచ్చేసి మీకు ఎల్లో కలర్ అండి, yellow border white sari. So ఈ శారీ కాస్ట్ మీకు just only seven fifty plus shipping అండి. ఇంత తక్కువ రేంజ్లో మీకు ఎక్కడా రాదు ఈ శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసి seven fifty plus shipping. Thank you.